ఇప్పుడు ఇంటరాక్ట్ ఎట్లా కొద్దిగా ఇంట్రాక్ట్ ఇంటరాక్ట్ అయితే మీటింగ్లో మీటింగ్ ఏ పెట్ట నో మీటింగ్ నో మీటింగ్ బయట నుండి వాళ్ళు పది వాళ్ళు కూడా బ్ చేసేవాళ్ళు ఉంటే పది మంది వస్తే నష్టం కదా ఒక ఐదారు మంది మరీ తక్కువ కాకుండా ఐదారు మంది నిలవండి ఏంటమ్మా ఇప్పుడు మీరు ఇక్కడ పని చేసుకుంటా ఉంటారా సెక్రటరీ కూడా పని చేస్తారా చూశం చేసుకుంటా మీకు అన్నకాయన మలతా పార్లె పెట్టారు అది దీంట్లో మేము కూర పని చేసుకుంటా సంపాదించుకొని మేము బాగుంటుంది ఇప్పుడు మళ్ళీ మీరు పెడుతున్నారంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది మా పేదలందరం కూడా దీని వల్ల బతుకుతాం మళ్ళీ ఇప్పుడు బాగా సంతోషంగా ఉంది సార్ మీరు వచ్చినా మాకు ఇంకా సంతోషంగా ఉంది మీరు అందరున్నారు ప్రస్తుతం చేశారు

నేను ఇంటర్న్షిప్ చేస్తున్నా బిఎస్సీ అయితే ఇలాగ అన్న క్యాంటీన్ వచ్చి వాళ్ళు ఇంటర్న్షిప్ ఉంది చెకింగ్ చేసినప్పుడు ఫుడ్ అయితే క్వాలిటీ చాలా బాగుంది సార్ అలాగే ఏరియా కూడా చాలా క్లీన్ గా ఉంది బయట నుంచి నేను నేను చెక్ చేశాను సార్ ఒక సామాన్యుడికి ఎంత క్యాలరీస్ కావాలో అంత క్యాలరీస్ అందుతుంది ఎలా అంటే ఒక థర్టీన్ హండ్రెడ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీస్ ఉండాలి తీసుకోవాలి మనం బేక్ వచ్చి అలాగే ఫైబర్ అందుతుంది కార్బోహైడ్రేట్స్ అందుతుంది ప్రోటీన్ అందుతుంది విటమిన్స్ రిచ్ విటమిన్స్ ప్రోటీన్ ఫైబర్ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఏ వందల అవన్నీ కరెక్ట్ గా అందుతుంది

ఆటో డ్రైవర్ రెండు వేల పద్నాలుగు తర్వాత మీ గవర్నమెంట్ లో నేను ఇక్కడ సచివాలయంలోనే ఉండేవాళ్ళు సార్ చాలా బాగుంది సార్ మాకు చుట్టూ ఒరిస్సా బీహార్ బెంగాల్ మీరు పెట్టిన కంపెనీలో వాళ్ళు వచ్చి బాగా మా ఆర్థిక పరిస్థితి నూట యాభై రూపాయలు భోజనం చేయలేదు చాలా చాలా వంద రూపాయలు పైన సార్ వంద నూట ఇరవై సార్ ఒక భోజనం చేయాలంటే ఒక మనిషి వంద నూట ఇరవై ఇది ఐదు రూపాయలతో చాలా మంది మాలాంటి డ్రైవర్లు చాలా మంది పేదోళ్ళు చాలా మంది తృప్తిగా తింటున్నారు సార్ ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఫుడ్ లేదు సార్ ఇక్కడ నేను సచివాలయం దగ్గర ఈ బస్ స్టాండ్ దగ్గర ఆటో స్టాండ్ పెట్టుకొని ఉంటున్నాను వచ్చిన వాళ్ళకి గత ఐదు సంవత్సరాల్లో కనీసం మంచి నీళ్లు పోండి మేము తలా ఒక రోజు తలా ఒక వంద నూట యాభై వేసుకొని ఆటో డ్రైవర్ అక్కడ మంచి నీళ్లు పెట్టి మేము చాలా మంది వచ్చిన వాళ్ళకి మంచి నీళ్ళు ఎంతమంది వస్తారు ఆటోస్ ఇక్కడికి ఇక్కడ ఒక ఇరవై మంది దాకా ఆటో డ్రైవర్ ఉన్నాం సార్ స్టాండ్ పెట్టుకోండి ఇక్కడ మన బస్ స్టాప్ దగ్గరే ఉంటాం సార్ కొంచెం దయచేసి మమ్మల్ని చూడండి సార్ మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ జాయిన్ అయ్యాము కాకపోతే ఉన్న ప్రభుత్వంలో మేము తృప్తిగా అన్న తిన్నాం మేము ఇక్కడే బయట పని చేస్తాను ఐదు రూపాయలకే మేము భోజనం చేశాము అప్పుడు ఆ హయాంలో ఉన్న హయాంలో కూడా మాకు చక్కగా అన్ని మంచినీళ్ళు కానీ ఆహారం కానీ సంతృప్తిగా మాకు అందినీసారు కొంతమంది ఎంతో మంది ఇక్కడ మిమ్మల్ని అలవటానికి వచ్చేవాడు మంచినీళ్ళకి అన్నానికి ఇబ్బంది పడిపోయేవాళ్ళు మీరున్న టైంలో అమ్మ ఇక్కడ ఆహారం ఎక్కడ దొరుకుతుంది అంటే భోజనం అమ్మ అన్న క్యాంటీన్ ఉందమ్మ మీరు వెళ్ళి అక్కడ పూర్తిగా భోజనం చేయండి ఐదు రూపాయలకే భోజనం వాటర్ ఇస్తున్నారు మంచిగా మీరు అన్నం లేకపోతే మంచి ఇప్పుడు మీరు అన్న క్యాంటీన్ మా కొరకు మీరు పెట్టి బాగా ఆహారం ఐదు రూపాయలకి మీరు అందిస్తున్నందుకు మీకు జీవితాంతం రుణపడి ఉంటాం సార్ ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా మీరు చేసిన సహాయం చాలా గొప్పది సార్ మీరు ఈ వయసులో కష్టపడి ట్రైన్ల మీద ఎక్కి చాలా కష్టపడ్డారు సార్ నిజంగా ఇంకా వైసోడ్ మీకంటే వైసీపీ చేయలేకపోతున్నారు ఇంకా చాలా దేవుడు చెయ్యాలి ఇంకా బాగా ఇవ్వాలి బాగా చేస్తాం సార్ ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు అన్న క్యాంటీన్లో అక్కడికి వచ్చి సచివాలయం కూడా ఫోన్ చేసేవాళ్ళు సార్ తర్వాత ప్రభుత్వం వాటర్ కూడా తెలియని ప్రాబ్లమ్ ఇబ్బంది పడ్డాం ఈ రోజు రాజమండ్రి నుంచి నేను తెచ్చుకోండి సార్ ఏంటి నోన్ చేసుకుని భోజే భోజనం మీకు నిండు కృతజ్ఞతలు సార్ ఈ భోజనంతో మా కుటుంబంలో మా పిల్లలకి కాస్త మాకు వచ్చే సంపాదనలను దాచుకొని మంచి బట్టలు మంచి చదువు చెప్పించుకుంటున్నాం సార్ అంతా మీ దయా దేవం ఇచ్చి అమరావతి మీద చేస్తారు అన్ని చేస్తారు అన్ని ఉంటాయి ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు మనం కూడా ప్రజా చైతన్యం తీసుకొస్తూ ముందుకు పోవాలి ఎందుకంటే వాళ్లకు నేరస్తుల రాజకీయాల్లోకి వస్తే ఇట్లే ఉంటాయి ఇంకా అలాంటి వాళ్ళు కంట్రోల్ చేయాలి కట్టడి చేయాలి ముందుకు పోవాలి Sudan so record zada